ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన కుటుంబం అనగా మన కుటుంబంలో ముఖ్యంగా మన పిల్లలు, మన పిల్లల శ్రేయస్సు, మన పిల్లల అభివృద్ధి, మన పిల్లలు అభ్యున్నతి, వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం. ముఖ్యంగా చాలామంది తల్లిదండ్రులకు కుటుంబంలో పిల్లలు సరిగా లేరని చాలా అశాంతికారకం అవుతుంది. అంటే వాళ్ళు చెప్పిన మాట వినట్లేదని, మనశ్శాంతిగా ఉండట్లేదని, చెడు స్నేహాలు చేస్తున్నారని, వాళ్ళు సరిగా ఉండట్లేదని, కొంచెం కోపంగా ఉన్నారని చాలా బాధపడుతూ ఉంటారు. చాలామంది నాకు చెప్పి చాలా రకాలుగా వాళ్ళు ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అయితే ఇలా బాధపడుతూ ఉన్న వాళ్ళ గురించి నేను ఎంతైనా కన్న తల్లిదండ్రులు కదా, బిడ్డల మీద లేకుంటూ ఎలా ఉంటుంది అని చెప్పని నేను చాలా గ్రంథాలు పరిశీలించి చూసిన తర్వాత నాకు ఒక ప్రత్యేకమైన పూజ చేస్తే బాగుంటుంది అని నేను ఓ పరిహార శాస్త్రంలో చూసి తీసుకున్నాను. అదేంటంటే, మీరు ఏ ఇంట్లో అయితే మీ పిల్లలు మీ మాట వినట్లేదు, మీరు చేయవలసింది ఏంటంటే ముఖ్యంగా నెల పొడుపు దగ్గర నుంచి, అంటే అమావాస్య, శూన్యమాసం, నెల పొడుపు, నెల పొడుపు తర్వాత కరెక్ట్గా 5 రోజులు, అంటే పౌర్ణమికి 5 రోజులు యువతల పక్క నుంచి మీరు చేయవలసింది ఏంటంటే, ఒక వెండి గ్లాసు కింద ఒక వెండి ప్లేట్ అన్నా ఉండాలి, వీలైనంత వరకు ఉంటే మంచిది. లేదంటే ఖచ్చితంగా వెండి గ్లాసులో పాలు పోసి పాలల్లో తేనె కలపాలి. తేనె కలిపి మీరు ఖచ్చితముగా ఆ ఇంట్లో, అంటే టెర్రస్ పైన కావచ్చు, బాల్కనీలో కావచ్చు, ఆ ఇంటి లోపల కావచ్చు, చంద్రబింబం ఆ పాలల్లో పడాలి. మీరు ఏ వెండి గ్లాసులో పాలు పోసి తేనె కలిపారో ఆ పాలల్లో చంద్రముఖ బింబం కనిపించాలి. అంటే చంద్రుడు ఆ పాలల్లో కనిపించాలి. ఆ చంద్రుడు పాలల్లో కనిపించేలాగా అలా ఒక 3 నిమిషాలు అలా పెట్టి మీరు అప్పుడు తీసుకుని వెళ్ళి మీ పిల్లలకి తాగిస్తే వాళ్ళు చాలా ప్రశాంతంగా మీరు చెప్పిన మాటిని మీ మాట కాదు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ పరిహారానికి మాత్రం ఖచ్చితంగా కావాల్సింది వెండి గ్లాసు, పాలు. ఇక అందులో బూస్టు, ఇంకోటి బూస్ట్ కలిపితే నల్లంగా అయిపోద్ది, ఇంకో చాకోస్ వేస్తారు మళ్ళీ నల్లంగా అయిపోద్ది, ఇంకేమీ కలపొద్దు. తేనె కలిపితే కలర్ మారుతుంది గురువుగారు అనొచ్చు. తేనె అనేది కొంచెం గురువు కారకం కాబట్టి దీనిలో చక్కెర కూడా వేయరాదు, తేనె మాత్రమే కలపాలి. ఓ వెండి గ్లాసులో మీరు కొంచెం పాలు పోసి అందులో తేనె కలిపి ఆ చంద్రుడు కిరణాలు అందులో పడేటట్టు పెట్టి అవి తీసుకుని వచ్చి మీ పిల్లలకి తాగిస్తే 5 రోజులు, నెలలో 5 రోజులే. అది కూడా ఎప్పుడు? నెల పొడుపు దగ్గర నుంచి పౌర్ణమి లోపల. ముఖ్యంగా పౌర్ణమి నాడు ఆ కిరణాలు అందులో పడి తాగితే మహా అద్భుతం. అప్పుడు మీ పిల్లలు ప్రశాంతంగా మీరు చెప్పిన మాట విని వాళ్ళ చదువు కానీ, మ్యారేజ్ కానీ, జాబ్ కానీ, బయట వాళ్ళ స్నేహం కానీ ఏదైనా కావచ్చు, మీరు చెప్పిన మాట 100% మీరు ఈ విధంగా చేస్తే వాళ్ళు మీ మాట తూచ తప్పకుండా పాటిస్తారు. ఇది ఒక్కటి మీరు చేసి చూడండి, మీ పిల్లల్ని ఆ మార్పు ఎలా ఉంటుందో మీరే గమనిస్తారు. కృష్ణార్పణ.